వాగులు చిన్నవి కానీ పెద్దవి కానీ ఇవన్నీ కూడా మన ప్రాంతం నుంచి పైన వచ్చే వాటర్ని తీసుకొని కింద సముద్రంలోకి వెళ్తూ ఉన్నాయి. వీటన్నిటిని ఏ ఒక్కటి వదిలిపెట్టినా కూడా అది మిగతా వాటి మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి కొంతమేరకి మేము ఈ సమ్మర్లో కొంత కొన్ని చోట్ల రైతుల్ని ఇన్వాల్వ్ చేసి, తర్వాత కొంత అక్కడ ఉండే లోకల్ ప్రజాప్రతినిధులు వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి కొంతమేరకు చేసినప్పటికీ ప్రభుత్వం దీన్ని ఒక పద్ధతి ప్రకారం ఇప్పటికే దాదాపు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలకి ప్రభుత్వానికి నివేదికలు పెట్టాం. దాదాపు సంవత్సరం నుంచి దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా వేసి ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. ఖచ్చితంగా దీన్ని రాబోయే ఎండాకాలం కానీ లేకపోతే ఈ వీలైనంత తొందరలో ఈ పనులు కూడా చేసేదానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. Thank you.
Okay sir, thank you.
Prasad గారు ఏ ఆడవుతుంది.
కింద కింద ఒక అడుగు.